BCN news తరఫున ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సంవత్సర కాలంలో అందరూ ప్రజలందరూ కూడా సుఖశాంతుల్లో ఏ సమస్యలు లేకుండా ఆరోగ్యవంతంగా మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరూ కూడా ఆనందంగా ఉండాలని తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తహసీల్దార్.
సురేంద్రనాథ్, ఎంపీడీఓ తొట్టంబేడు. ఈ తెలుగు ఉగాది సంవత్సరం సందర్భంగా శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తొట్టంబేడు ప్రజానీకానికి, అధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా మా తెలుగు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తొట్టంబేడు మండలం ఎంఈఓగా పనిచేస్తున్నానండి. తొట్టంబేడు మండలంలో ఉండేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తొట్టంబేడు మండల ప్రజలకు అందరికీ కూడా ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ BCN ఛానల్లో ఉండేటువంటి విలేకరులకు, యాజమాన్యంకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.